హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు క్యాబేజీ పొడిపప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా క్యాబేజీని బాయిల్ చేసుకోవాలి. పావు కిలో క్యాబేజీకి ఒక గ్లాస్ పప్పు సరిపోతుంది. పప్పు కూడా ఇలా గిన్నెలో ఉడికించాలి, ఎందుకంటే పొడిపప్పుకి సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాలి, పూర్తిగా ఉడకొద్దు పప్పు అనేది. అప్పుడే పొడి పొడిగా బాగుంటుంది కర్రీ. కుక్కర్లో అయితే ఇలా మనం చెక్ చేసుకోలేం కదండి, అందుకే గిన్నెలో వండితేనే బెటర్, త్వరగానే ఉడికిపోతుంది. పప్పు ఉడికిందో లేదో చెక్ చేద్దాం. ఇలా హార్డ్గా కట్ అయితే మాత్రం పప్పు ఇంకా కొంచెం ఉడకాలని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూద్దాం. చూడండి, ఇలా మనం ముట్టుకుంటే ఇలా సాఫ్ట్గా కట్ అవ్వాలి ఇలా అనగానే అప్పుడే కరెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనం వడగట్టుకోవాలి. వడగట్టిన వాటర్ ఉంటాయి కదండి, ఇప్పుడు ఈ వాటర్ని కూడా మనం చారు చేసుకోవచ్చు. పప్పు కట్టు చారు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పప్పు పొడి పొడిగా వచ్చింది కదండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇలా వెల్లుల్లి. వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి ఇక్కడ, ఎక్కువగా పచ్చిమిర్చితోనే బాగుంటుంది టేస్ట్. ఇందులో ఆనియన్ వేయనవసరం లేదు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. బాయిల్ చేసిన క్యాబేజీని కూడా స్ట్రెయిన్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ క్యాబేజీ బాయిల్ చేసి పెట్టాను కదా, త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు కొంచెం సాల్ట్. క్యాబేజీ బాయిల్ చేసేటప్పుడు చాలా స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే నా దగ్గర ఒక టిప్ ఉంది. మీకు కావాలి అంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను పింక్ చేస్తాను. కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పు అనేది అందులో వేసుకొని కలుపుకోవాలండి. ఒక కలిపిన తర్వాత టూ మినిట్స్ మూత పెడితే చాలండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పొడిపప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు కట్టు చారు ఎలా చేయాలో చూపించుతున్నాను. ఒక బౌల్లో ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం పసుపు, అల్లం, హింగువ ఇవన్నీ వేసుకోవాలండి. పోపులో చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చింతపండు చాలా పావు టీ స్పూన్ మాత్రమే వాడాను. ఇప్పుడు మనం పప్పు వడగడితే వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ యాడ్ చేసుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని మరిగించాలి. కొంచెం సాల్ట్ కూడా వేసాను.
ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే చాలండి. మనకి ఒకేసారి కర్రీ అయింది, చారు కూడా అయిందండి. చాలా ఈజీ కదా, సింపుల్గా కూడా ఉంది కదా. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇలాంటి వెరైటీ పొడిపప్పులు ఇంకా కావాలి అంటే నా ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. Thank you for watching.